ప్రధానమైనటువంటి సమస్య కాంట్రాక్టర్లస పర్యవేక్షణ లోపించడం చిన్న చిన్న పనులు పెండింగ్ ఉంటే కూడా ఇంత పెద్ద ప్రాజెక్ట్ దాదాపు ప్రజాదనం ఆరు వందల కోట్ల పైచీలకు వెచ్చించినటువంటి ప్రాజెక్ట్ ఈ నియోజకవర్గంలో ఏ ఆలోచనతో ఒక బృహత్తరమైనటువంటి సంకల్పంతో ముందుకు తీసుకొచ్చినారు రైతాంగానికి కరువు ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లా రైతాంగానికి నదీ జలాలు ఇవ్వడం అంటే ఒక కళాది ఒక స్వప్నం అటువంటిది సాకారం చేసినట్టు సాకారం చేయాలని పట్టుదలతో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తే మారినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం వస్తే దాన్ని పూర్తిగా తుంగల దొక్కారు అంటే ఈ చిన్న చిన్న పనులు కూడా చేయలేనటువంటి పరిస్థితి ప్రధానమైనటువంటి సమస్య అధికారులతో సమన్వయం చేసుకోవడం కాంట్రాక్టర్లతో సమన్వయం చేసుకోవడం పైన నుంచి వచ్చేటువంటి నీరు కింది పాయింట్ వరకు పోవడానికి ఏదైతే అవరోధాలు ఉన్నాయో అవరోధాలు అయితే ఉన్నాయి ఆ అవరోధాలను కూడా పూర్తి స్థాయిలో తొలగించుకుంటాం అంతేకాకుండా ఇంకా అక్కడక్కడ స్ట్రక్చర్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి ఆకు పైన స్లాబ్ కావచ్చు అదే రకంగా పట్నం గ్రామంలో రైతాంగం పొలాలు రెండు వైపులా కాలువకు రెండు వైపులా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఒక బ్రిడ్జ్ అడగడం ఇంకా రెండు మూడు చోట్ల కూడా అటువంటి డిమాండ్ రావడం ఎంపికొండ మండలంలో కూడా వీటన్నింటినీ పరిష్కరించే దిశగానే మేము ముందుకు పోతాం అంతేకాకుండా వచ్చే రోజులు ఇంకా మేము కుప్పం బ్రాంచ్ కెనాలు ఎంబడితే పోలేదు ఆల్రెడీ నీళ్ళు వస్తున్నాయి మళ్ళీ గత ప్రభుత్వ హయాంలో ఒక నలభై ఆరు కోట్లతో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొచ్చినారు గాండపేట మండలానికి చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసి అందులో భాగంగా ధనియా చెరువు కావచ్చు నమ్ములపూల కొట్ట మండలంలో ఏదైతే కవర్గా అవ్వడం లేదు ఆ చెరువులో కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం అంతేకాకుండా కొన్ని చెరువులు ఏదైతే అనుసంధానం క్యాస్కెటింగ్ ఆఫ్ ట్యాంక్ జరిగిందో కొన్ని చోట్ల గ్రేడియంట్ వాళ్ళు గ్రావిటీ మీద రన్నులు కానటువంటి పరిస్థితి ఉంది గ్రావిటీ మీద నీళ్లు పోలటువంటి పరిస్థితుల్లో లక్క సంవత్సరం ఇటువంటి చెరువులు ఉన్నాయి వీటి మొబైల్ లిఫ్ట్ ద్వారా నీళ్ళు అందించేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా ఆయకట్టును కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలనే ఆలోచిత ముందు పోతున్నాం వీటన్నిటి కూడా మౌలికంగా ఈరోజు సందర్శించడం జరిగింది వచ్చే రోజుల్లో పూర్తి స్థాయిలో దీన్ని ఒక తుది రూపుకు తీసుకొచ్చిన తర్వాత ప్రజలకు తెలియజెప్పే కార్యాచరణ పోతుంది చేస్తే ఒక ప్రభుత్వం అలసత్వం అనేది వేల కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి ఒక పథకాన్ని అటకెక్కిచ్చేటువంటి పరిస్థితులే పోతా ఈ రోజున నా కుప్పానికి అయితే నీళ్లు తీసుకుపోతున్నారు పెద్దిరెడ్డి రెడ్డి గారు కుప్పం బ్రాంచ్ కిణాలు అయితే సవ్యంగా నీళ్లు వదులుతూ వస్తూ ఉన్నారు అదే మెయిన్ బ్రాంచ్ కిణాల ఏదైతే ఉందో దాంట్లోకి అయితే ఇంతవరకు ఒక ట్రైలర్ రన్ తప్పితే నీళ్ళు ఇచ్చినటువంటి పాప అనుభవం బలమైనటువంటి నాయకత్వము అధికారం చలాయించగలిగినటువంటి నాయకత్వం ఉండేటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి హయాంలో ఆయన పొంగనూరుకు తాగునీళ్ళు తీసుకోవాలనే ఆలోచనతో కుప్పం బ్రాంచ్ కిణాలు నీళ్ళు పోగలిగినారు కానీ మిగతా పెద్ద ఎత్తున తలుపుల మండలం కావచ్చు ఎనపికొండ మండలం కావచ్చు ఈ రెండు మండలాల్లో రైతాంగానికి నీళ్ళు ఇచ్చేటువంటి ఆలోచనతో రూపకల్పన చేసినటువంటి మెయిన్ బ్రాంచ్ కెనాలు తద్వారా కిందికి మళ్ళీ కడప జిల్లాకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా అటకెక్కిచ్చినటువంటి పరిస్థితి ఈ రోజున కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఈ చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో కాంట్రాక్టర్లు కూడా పిలుస్తాం కాంట్రాక్టర్లు ఏదైతే అలసత్వం వహిస్తున్నారో దాని కారణాలు కనుక్కుంటాం అవసరమైతే క్రమశిక్షణ చర్యలు తీసుకొని కాంట్రాక్టర్ మార్చుకోనైనా కూడా పనులు వేగవంతం చేస్తాం అతి తొందరలోనే కార్యాచరణ రూపొందించుకుంటాం మళ్ళీ మీతో కూడా మాట్లాడతాం ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటాం ఇప్పటికిప్పుడు నేనైతే టైం చెప్పలేను ఎందుకంటే బేసిక్గా ఈరోజే నేను కాలం వెంబడితే నడవడం జరిగింది అలైన్మెంట్ వెంబడితే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏంటి దాంట్లో డబ్బు ఎంతవరకు నిధులు ఎంతవరకు ఉన్నాయి పనులు జరగడానికి అదే రకంగా కు అనుసంధానం చేస్తుంటూ ఆ చెట్లు తొలగించేది పూడిక తొలగించేటువంటి కార్యక్రమం చేయాలని ఆలోచనతో ఉన్నాం దానికి సంబంధించి పీడి గారితో కూడా మాట్లాడడం ఇవన్నీ ఇవన్నీ కూడా కన్వర్జెన్స్ చేసుకుంటేనే ఒక అవుట్పుట్ వస్తుంది దాన్ని అయిన తర్వాత మళ్ళీ మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తాం ఎన్ని రోజుల్లో నీళ్ళు ఇవ్వగలమని చెప్పేసి అంతేకాకుండా పై నుంచి వచ్చే నీటి నీరు కూడా కింది టేల్ పాయింట్ వరకు కృషి చేసి చేయడానికి ఖచ్చితంగా ఏ రక ఏ రకంగా దీన్ని డిజైన్ చేస్తున్నాము ఏ ప్రాంతం చిట్ట చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందించేటువంటి దిశగా అది సఫలీకృతమైనంత వరకు కూడా మా మా ఆలోచన కానీ మా కార్యదర్శన కానీ ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను ఒక జగన్మోహన్ రెడ్డి విపుల ముఖ్యమంత్రి పక్కనే ఉన్నటువంటి కూతపేట దూరంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కదిరికి చేసినటువంటి అన్యాయంగానే మేము చూస్తాను దగ్గర ఖచ్చితంగా కదిరికైతే అన్యాయమే జరిగింది అందరి నివాస వచ్చే రోజుల్లో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగేది కార్య కార్యక్రమం దితే ఈయన చేసినది నలభై మూడు కోట్ల రూపాయల పనులు కూడా జరిగింది పరిస్థితి లేకపోయాడు వచ్చే రోజుల్లో ఆ చిన్న చిన్న పనులు అవన్నీ కూడా మేమే పూర్తి చేస్తాం మా చేతుల మీద రైతాంగాన్ని కూడా నిలిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం